నమస్తే, మీరు చూస్తున్నది తెలుగు రైతు. నా పేరు హరిప్రసాద్. మనం ఈరోజు జనగాం జిల్లా జఫర్గఢ్ మండలంలోని తిగారం గ్రామంలో ఉన్నాం. మనతో పాటు అభ్యుదయ రైతు సముద్రాల సుధాకర్ గారు ఉన్నారు. వారు గత 7 సంవత్సరాలుగా పాక్షిక పందిరి విధానంలో బీరకాయను, బీర సాగు మరియు కాకర సాగు చేస్తూ ఎంతోమంది రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. వారిని అడిగి బీర సాగు వివరాలు మరియు కాకర సాగు వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే. నమస్తే, నా పేరు సముద్రాల సుధాకర్. మా తీగారం గ్రామం, జఫర్గఢ్ మండల్, జనగాం జిల్లా. నేను గత 2014 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఈ బీర సాగులో ఉన్నాను. మాకు వాటర్ ప్రాబ్లం ఎక్కువ కాబట్టి ఈ బీర సాగు కోసం వాటర్ తక్కువ పడతాయి. అందుకోసం ఈ బీర సాగును ఎంచుకోవడం జరిగింది. మొదటి నుంచి మా వాటర్ ప్రాబ్లం వల్ల ఈ సాగుకు రావడం జరిగింది. దీంట్లో రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ దాని మీద మొత్తం పట్టు సాధించగలిగిన ఈ రోజు వరకు 7 సంవత్సరాల వరకు మంచిగా పంట తీస్తూ ఇక్కడ పండిన పంటను Ghanpur market, Hanamkonda market, Warangal market, ఈ 3 మార్కెట్లకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మాకు ఎప్పుడైనా మంచి రేటు రావడం జరుగుతుంది.
అంటే మీరు గత 7 సంవత్సరాలుగా ఈ పాక్షిక పందిర్లపైనే సేద్యం చేస్తున్నారా?
అవును, పాక్షిక పందిరితోటే చేస్తున్నాం.
అంటే కట్టెలు వేసుకోవడం, ఈ వైర్లు వేసుకోవడం ద్వారానే.
అప్పటి నుండి మేము మొదటి నుంచి ఇదే. ఎందుకంటే దీనివల్ల ఉపయోగం ఒకటి ఏమొచ్చిందంటే, ఫస్ట్ ఈ ఫీల్డ్లో వేసుకుంటా ఒక సంవత్సరం ఈ ఫీల్డ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఫీల్డ్ వేసుకుంటాం. అందువల్ల ఈ పంటకు వైరస్ అనేది తక్కువగా వస్తుంది.
అంటే మీరు ఒక దగ్గర కాకుండా దపదపాలుగా వేసుకోవడం జరుగుతుంది.
వేరు వేరు చేంజ్ చేసుకోవడం జరుగుతుంది.
తర్వాత మీరు పంట మార్పిడి చేసుకునే అవకాశం ఉంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బందులు అనేది తలెత్తకుండా మీరు సాగు చేసుకోవడం జరుగుతుంది.
ఉంది ఇట్లా అవును.
మీరు ఎలాంటి విత్తనాలు ఎంచుకుంటున్నారు?
మేము ఫస్ట్లో ఒక 3 సంవత్సరాలు East West company Naga seeds వాడినాం. తర్వాత ఏమైందంటే వాతావరణ ప్రాబ్లం వల్ల ఆ సీడు ఈల్డ్ కొంచెం తగ్గింది. దాన్ని ఇక తీసుకోవడం బంద్ చేసి స్టేషన్ ఘన్పూర్లో మమతా ఫర్టిలైజర్ అని ఉంటుంది, ఆ ఫర్టిలైజరు పిహెచ్ఏ సీడ్స్ వారి చార్మి అనే వెరైటీ పెట్టడం జరుగుతుంది. అప్పటి నుండి ఇది బాగా వస్తుంది ఈల్డ్.
మీరు మన బీర సాగులో నీటి యాజమాన్యం ఏ విధంగా పాటిస్తున్నారు?
డ్రిప్ ఉంది మాకు. డ్రిప్పు అయితే పోయిన సంవత్సరం ఏమైందంటే కొద్దిగా బావి నీళ్ళు వాడడం వల్ల డ్రిప్ ఖరాబ్ అయిపోయింది. ఈ సంవత్సరం ఇక పారతోటి కాలువలు కట్టడమే జరుగుతుంది. ఇది
అంటే డైరెక్ట్ అందిస్తున్నారు, బోదలు చేసుకోవడం కాలువల ద్వారా నీళ్ళు అందడం జరుగుతుంది.
డైరెక్ట్ అందించడమే, బోదలు చేసుకోవడం అంతే.
మరి కలుపు నివారణ చర్యలు ఏ విధంగా చేపడుతున్నారు మీరు?
కలుపు అంటే ఇక మనకు ఫస్ట్ భూమి దుక్కి మొత్తం తయారు చేసుకున్నాక అడుగు మందులు కొన్ని వేసుకొని ఈ వైరస్లు రాకుండా గుళికలు వాడుకొని ఒక 2-3 ట్రిప్పుల పశువుల ఎరువు మొత్తం ఈ కాలువలో వేసుకొని గింజలు పెట్టుకున్నాక ఒక 10 రోజుల తర్వాత మనుషులను పెట్టి కలుపు దించుకోవడం జరుగుతుంది.
మనుషుల ద్వారా కలుపు తీసేస్తున్నారు.
ఫస్ట్ మనం పెట్టినాక 10వ రోజు, ఈ రోజు అయితే ఫస్ట్ తారీఖు విత్తనం పెడతాము. విత్తనం పెట్టిన 10వ రోజు వరకు ఫస్ట్ కలుపు తీసుకుంటాం. అప్పటి తర్వాత ఒకసారి బోరాను స్ప్రే చేసుకుంటాం ఈ 10 రోజులల్లో. అదేవిధంగా ఈ 10 రోజులు 15 రోజులు అయినాక కట్టెలు ఒక ఇద్దరి మనుషులు ముగ్గురు మనుషులు పెట్టుకొని ఈ కట్టెలు నాటి ఈ పందిరి అల్లుకోవడం జరుగుతుంది.
అంటే మీరు ప్రతి సంవత్సరం ప్రతి పంటకు కొత్తగా పందిరి వేసుకోవడం వల్ల మీకు ఏమైనా ఇబ్బందులు కానీ ఖర్చులు కానీ ఎదురయ్యే అవకాశం?
అంటే ఒకసారి ఫస్ట్ ఇది మేలో వేసుకుంటాం. మేలో వేసుకున్నప్పుడు ఒక మాకు 15 నుంచి 20 వేల ఖర్చు వస్తుంది. ఇది కట్టెలకు, పాతనీకి, ఈ జే వైరు, ఈ ప్లాస్టిక్ వైరు ఇది చేసుకోవడానికి. మళ్ళీ ఇదే దాని మీద ఆగస్టు సెప్టెంబర్లో సేమ్ అదే దాని మీద పెట్టేసుకుంటాం.
ఇప్పుడు మనం చూస్తున్న విస్తీర్ణం ఎంత ఏరియాలో ఉన్నది, అంటే ఎన్ని గుంటల్లో ఉన్నది?
ఇది వచ్చేసి ఒక 30 గుంటలు ఉంటుంది.
అంటే 30 గుంటల విస్తీర్ణానికి మీకు వచ్చే ఖర్చు మొత్తం
ఈ స్టేకింగ్ ఇది అంతా పందిరికి వచ్చేసి 20,000 ఖర్చు వస్తుంది.
20,000 ఖర్చు వరకు వస్తుంది.
20,000 ఖర్చు వస్తుంది.
మీరు
తర్వాత ఇక ఈ మనకు సీడ్కు, పెస్టిసైడ్కు, ఈ మనం దుక్కులు వేసుకునే జీవి ఎరువులకు వీటన్ని కలిసి అవి ఒక 30,000 ఖర్చు వస్తుంది.
పురుగు మందులు ఏ విధంగా ఏమి కొడుతున్నారు వీటికి?
పురుగు మందులు అంటే మనం ఎక్కువ శాతం ఫస్ట్ వేప నూనె వాడతాం. వేప నూనెతోటి కంట్రోల్ కాకపోతే కోరాజిన్ అనే మందు ఉంటుంది, కోరాజిన్ వాడతాం. పచ్చ పురుగుకు వచ్చేసి ఈ డౌన్ మిల్లుకు వేరే వాటికి వచ్చేసి రెడోమిల్ గోల్డ్ వాడతాం. దానివల్ల మచ్చ రోగం అనేది చాలా వరకు కంట్రోల్ అయింది. ఎక్కువ వచ్చే ప్రాబ్లం ఏంటంటే దీంట్లో పండుగ అని వస్తుంది. వాతావరణం ఎప్పుడైతే చల్ల పడుతుందో పండుగ వస్తుంది. ఆ పండుగ వల్ల ఈ కాయలు అనేది చాలా డ్యామేజ్ అయిపోతాయి. దానికోసం ఏంటంటే మన వరంగల్లో ట్రాప్స్ దొరుకుతాయి. వరంగల్లో ట్రాప్స్ దొరుకుతాయి. ఆ ట్రాప్స్ తీసుకొచ్చి పెడతాం. తెల్లదోమకు, పచ్చదోమకు, తామర పురుగులకు ఇలాంటి ఎల్లో స్టిక్స్, అలాంటి బ్లూ స్టిక్స్ వాడతామండి. దానివల్ల మనం స్ప్రే చేసుకునేది చాలా వరకు తగ్గిపోద్ది.
అంటే మంచి <clears throat> సస్యరక్షణ చర్యలు బాగానే చేపడుతున్నారు. దిగుబడి ఏ విధంగా ఉందంటారు మీకు?
దిగుబడి మనకు ఒక కటింగ్కు 2.5 నుంచి 3 క్వింటాలు వస్తాయి. అట్లా ఒక 15 కటింగ్ల దాకా వస్తాయి ఒక్కసారికి.
అంటే పంటకాలం
పంటకాలం వచ్చేసి మనకు 3 నెలలు, 3 నెలల వరకు ఉంటుంది పంట.
గింజ మొలకెత్తిన దగ్గర నుంచి మొత్తం
3 నెలల వరకు ఉంటుంది. ఈ 3 నెలల్లో కొద్దిగా వాతావరణం మంచిగా ఉంటే ఇంకో 5, ఇంకో 6 కటింగ్లు కూడా ఎక్స్ట్రా వస్తుంది.
మీరు బీర సాగు కాకుండా ఇంకా ప్రత్యామ్నాయ పంటలు ఇంకేమైనా సాగు చేస్తున్నారా?
చేస్తానండి. నేను ఇంకా 3 ఎకరాల పొలం ఉంది. కింద ఇంకొక 20 గుంటలు టమాటా పెట్టిన, టమాటా పెట్టేది ఉంది. ఒక 20 గుంటలు మిర్చి పెట్టిన, ఇంకొక 20 గుంటలు బీర తోట పెట్టింది. ఒక 10 గుంటలంతా కాకర తోట పెట్టాను. ఈసారి మొత్తం కలిపి ఒక 2 ఎకరాల దాకా సాగు చేస్తున్నా ఈసారి.
ఇప్పుడు ప్రస్తుత పంటకు ఒక 2 ఎకరాల వరకు అన్ని కలిపి సాగు చేయడం జరుగుతుంది.
2 ఎకరాల వరకు సాగు చేయడం జరుగుతుంది. మళ్ళీ ఏంటంటే ఈసారి ఈ పంట అయిపోగానే దీని ప్లేస్లో వేరే పంట వేయడం కూడా జరుగుతుంది మళ్ళీ.
వేరే పంట అంటే వీటికైనా పచ్చిరొట్ట పైర్లు వేస్తారా, లేకపోతే వేరే ఇంకేమైనా కూరగాయలు వేస్తారా?
లేదు, దీంట్లో మొక్కజొన్న అన్నా లేకపోతే పత్తి అన్న పెట్టడం జరుగుతుంది. మళ్ళీ పంట మార్పిడి చేయడం జరుగుతుంది.
పంట మార్పిడి చేయడం జరుగుతుంది.
ఇప్పుడు జరిగేది కింద బీర తోట, అందులో కలుపు తీస్తుంది. ఇప్పుడు అందులో పని నడుస్తుంది.
మనం చూస్తున్న మిరప పంట ఎన్ని రోజుల పంట ఇది?
ఇది వచ్చేసి మన సెప్టెంబర్ 21వ తారీఖు ప్లాంటేషన్ చేయడం జరిగింది. దీని నారు వచ్చేసి మన Gajwel centre of excellence horticulture దగ్గర తీసుకురావడం జరిగింది. వాళ్ళ దగ్గర మనం డీడీ తీస్తే వాళ్ళు మనకు ఒక 15 రోజుల అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి ప్లాంటేషన్ చేయాలి. ఇప్పటికి వచ్చేసి ఇది నెల 10 రోజులు.
మొక్క కాస్ట్ ఎంత ఉందంటే ఒక్కొక్క మొక్కకు వచ్చేసి?
మనకు ఇది డీడీ 900 తీసినాం. ఆ డీడీకి 32,000 మొక్కలు ఇచ్చేసిన వాళ్ళు మనకు.
అంటే మీకు ఇంత విస్తీర్ణానికి వస్తుందని చెప్పేసి ఏమన్నా ఉందా?
20 గుంటలకు ఎకరానికి వచ్చేసి 6,400 మొక్క ఇస్తారు. ఇది 20 గుంటలు కాబట్టి నేను 3,200 మొక్కలు తీసుకోవడం జరిగింది.